హాయ్ అండి. ఒక్క గ్లాస్ ఉప్మా రవ్వతో ఇంటిల్లిపాదికి సరిపడే అన్ని చల్ల పునుగులు అండి. చాలా బాగా టేస్టీగా ఉంటాయి. అస్సలు ఆయిల్ అబ్జర్వ్ చేయదు. కరకరలాడుతూ భలే ఉంటాయండి. ఉల్లిపాయలు ఎక్కువ మోతాదులో వేసుకోవాలి. చిట్టి చిట్టి ఈ పునుగులకి కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈవినింగ్ టైం స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగా సూట్ అవుతుంది. ఇక్కడ ముందుగా ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు గ్లాసు అటుకులు. వీటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కాస్త ఎక్కువ మోతాదులోనే వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా తురిమి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ముప్పావు కప్పు పుల్లటి పెరుగు వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేయాలండి. వాటర్ ఎక్కువ పట్టదు. వేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా గట్టిగా ఇలా చపాతీ ముద్దలాగా తడిపి పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి. ఆ టెన్ మినిట్స్లో మనం చట్నీ చేసుకోవచ్చు. ఈ చల్ల పునుకులకి కమ్మటి టేస్టీ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చీలు, పచ్చిమిర్చి, అలాగే రెండు పండు టమాటోలు, ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేయండి. అలాగే కొత్తిమీరని ఒక కట్ట కాడలతో సహా అలానే వేసేయండి. అవి బాగా మిక్స్ చేసిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర వేసి చల్లారాక రుచికి సరిపడినంత ఉప్పు వేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలండి. పోపు యాజ్ యూజువల్ అందరు పెట్టినట్టుగానే పెట్టేసుకొని కరివేపాకు, పసుపు కూడా వేసుకొని మనం రెడీ చేసుకున్న చట్నీలో వేసి కలిపేయండి. చాలా సూపర్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా ఈ పునుకులకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ పిండి నానిందండి. టెన్ మినిట్స్ లోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చిన్న చిన్నగా పునుగుల్లా వేసుకోవాలండి. ఇందులో నీళ్ళు ఎక్కువ వేయద్దండి, పెరుగుతోటనే కలిపేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేసి మనం లూజుగా పిండిని తడుపుకున్నామంటే ఆయిల్ని పీల్చేస్తాయి. కాబట్టి పిండిని కాస్త గట్టిగానే తడుపుకోవాలన్నమాట. చూడండి, నేను ఉల్లిపాయలు ఎక్కువ మోతాదులో వేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ కనిపిస్తుంటున్నాయి. ఈ ఉల్లి చిన్న పునుగులండి, క్రిస్పీగా భలే ఉంటాయి అండ్ టేస్ట్. మీకు ఇన్ని ఉల్లిపాయలు అవసరం లేదు అనుకుంటే మీరు తగ్గించైనా వేసుకోవచ్చు. వీటిని వేసిన వెంటనే కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత కలిపేసేయండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు ఎన్ని తింటున్నామో అనేది లెక్కనే ఉండదండి. చేసినా కొద్దీ ఒడుస్తూనే ఉంటాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేయండి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా చిన్న చిన్న పునుగులు ఇలానే వేసేసుకోవాలండి.
చాలా బాగుంటుందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అసలు పిండి తడపడానికి మనకు టెన్ మినిట్సే టైం అండి. టెన్ మినిట్స్లో చట్నీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కూడా చాలా బాగా రెడీ అవుతుంది. ఇలానే అన్నీ వేసేసుకొని కమ్మటి ఈ టమాటో చట్నీతోటి తిన్నారంటే ఇంటిల్లిపాది మీకు వందకు వంద మార్కులు వేస్తారు. చాలా బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవ్వరు చూస్తున్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు నన్ను ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో ఈ చట్నీతో వేడివేడిగా సర్వ్ చేయండి. అసలు ఎన్ని తింటున్నామో లెక్కే ఉండదండి, పక్కా ఇది. Thanks for watching.